నమస్కారం, నా పేరు Sriram Sharma. అలహాబాద్ హైకోర్టు single judge justice Prashant Kumar బ్యాంకులు ప్రైవేటు ఏజెంట్లని అపాయింట్ చేసి డబ్బు రికవరీ చేయడానికి స్టార్ట్ చేసింది. ఎవరైతే డ్యూస్ ఉంటాయో, ఎవరైతే డబ్బులు కట్టాలో, క్రెడిట్ కార్డు కానీ అప్పులు తీసుకున్న వాళ్ళు, వీళ్ళ మీద ఇంటికి పంపించి దౌర్జన్యాలు చేస్తూ ఇట్లా రికవరీ చేస్తున్నారని ఎలిగేషన్. గతంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇట్లా బ్యాంకులు ప్రైవేట్ ఫైనాన్స్ రికవరీ ఏజెంట్గా అపాయింట్ చేయడానికి వీల్లేదు, బ్యాంకులు సూట్లు వేయాలి, సివిల్ సూట్ వేయాలి, లేకపోతే డిఆర్టీలో కేసులు వేయాలి. కానీ ఇట్లా మజిల్ మైన్ని, వస్తాదులని, రౌడీలని అపాయింట్ చేసి వాళ్ళని న్యూసెన్స్ క్రియేట్ చేసి ఇట్లా తిడుతూ హెరాస్మెంట్ కుదరదు అని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్ని పక్కన పెట్టేసి అలహాబాద్లో బ్యాంకులు ఇట్లా చేస్తుంటే ఒక వ్యక్తి ఇట్లా బ్యాంకులో ఇట్లా చేస్తున్నారు అని చెప్పి అలహాబాద్ హైకోర్టులో కేసు వేయడం మొదలైంది. ఇది సింగిల్ జడ్జి దగ్గరికి వచ్చింది. ఈ సింగిల్ జడ్జి చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. ఇట్లా ఒక కౌంటర్ ఫైల్ చేయమన్నారు. గతంలో సుప్రీంకోర్టు కూడా మీకు ఆదేశాలు ఇచ్చింది, ప్రైవేట్ ఫైనాన్సర్ని అపాయింట్ చేసుకోకూడదు, మజిల్ మ్యాన్ని అపాయింట్ చేయకూడదు, రౌడీల్ని అపాయింట్ చేయకూడదు, త్రూ లీగల్గానే మీరు రికవరీ చేయాలి, డిఆర్టీలో కానీ సివిల్ సూట్లలో కానీ ఫైల్ చేయాలి. ఒకవేళ చెక్ బౌన్స్లు అయితే 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద క్రిమినల్ కోర్టులో ఫైల్ చేయాలి. కానీ ఇట్లా రౌడీలని, మజిల్ మ్యాన్ని, ప్రైవేట్ వ్యక్తుల్ని ఇట్లా వేసి ఇంటి మీదకి దౌర్జన్యం చేస్తూ చేయకూడదు అని చెప్పేసి మరొకసారి అలహాబాద్ హైకోర్టు సింగిల్ జడ్జి ఈ విధమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ద్వారా మనకు తెలిసేదేంటి? ఎవరైనా బ్యాంకు వాళ్ళు ఇట్లా డబ్బులు రికవరీకి ఇట్లా మజిల్ మ్యాన్ని కానీ, రౌడీల్ని కానీ, వస్తాదులు కానీ, ప్రైవేట్ వాళ్ళని కానీ అపాయింట్ చేయకుండా లీగల్గా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. సివిల్ సూట్ అయినా వేయచ్చు, డిఆర్టీలో డెట్ రికవరీ ట్రిబ్యునల్లో వేయచ్చు, చెక్ బౌన్స్లు అయితే 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ కింద కన్సర్న్ క్రిమినల్ కోర్టులో వేయచ్చు. అంతేగాని ఇట్లా రౌడీల్ని అపాయింట్ చేయడానికి వీల్లేదు అని ఈ తీర్పు ద్వారా ఇంకొకసారి తెలుస్తుంది. Thank you.